Welcome to my YouTube channel Andhra Pradesh political vlogs. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి సనాతన ధర్మ పరిరక్షకుడని చెప్పుకొని మత ముసుగులో రాజకీయాలు చేస్తూ రాజకీయ పబ్బం గడుపుకుంటున్న పవన్ కళ్యాణ్ ఉరఫ్ ప్యాకేజీ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చాలదన్నట్లు ఇప్పుడు తమిళనాడు పోయిండు. అసలు ఈ నీ యొక్క రాష్ట్రం, నీ రాష్ట్ర సమస్యలు, నువ్వు సమ ప్రజలకు ఇచ్చిన హామీలు, వాటి గురించి మాట్లాడి, నీ యొక్క మంత్రిత్వ శాఖ దాని గురించి మాట్లాడి ప్రజలకు ఏమైనా మంచి చేస్తే బాగుంటుంది. అసలు ప్రజలకు సంబంధించిన ప్రజల బాగోగులు మొత్తం పట్టించుకోవడం బంద్ చేసినావు. నీ సొంత నియోజకవర్గం పిఠాపురంలో అత్యాచారాలు ఏం జరిగినా పట్టించుకోవు, డెవలప్మెంట్ లేదు, ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే. గత సంవత్సరం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారు. దానిలో నువ్వు మామూలు పాత్ర వహిస్తలేదు. ఇప్పుడు ఇక రాజకీయాలు చాలదన్నట్లు ఇప్పటికే వారం రోజులు ఐదు రోజులు పడుకుంటూ ఒక రోజు లేస్తావు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు స్విచ్ ఆన్ చేస్తే అప్పుడు బయటకు వచ్చి వైఎస్ జగన్ గారి మీద విషం చిమ్ముతావు. ఇది ఇది ఇక రొటీన్ స్టోరీ. ఇక నీకు ఇక ఇక ఇప్పుడు ఇక కొత్తగా ఏంటిదంటే సనాతన ధర్మ పరిరక్షకుడు అంత తాపక్కోసారి మత ముసుగులు బయటికి రావడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, మత విద్వేషాలు రెచ్చగొట్టేలా ప్లాన్ చేయడం. ఇది తప్పిస్తే నీకంటూ ఒక సొంత ఎజెండా అనేది లేదు. నువ్వు ఏమైనా కూడా చంద్రబాబు నాయుడు బీజేపీ చెప్పినట్టు ఆట ఆడతావు అంతే. నిన్ను ఒక ఆట వస్తువు, ఆట వస్తువు లెక్క, ఇంకేది సర్కస్లో కనుక సర్కస్లో కనుక జోకర్ లెక్క, కోతుల వెనకటి వెనకటికి పల్లెటూర్లలో కోతులు తీసుకొచ్చి ఆటలు ఆడిచ్చేది. అది ఒక రింగు పెట్టి ఒక రింగు పెట్టి ఇట్లా అనగానే కోతి ఎగిరేదనమాట. సేమ్ నువ్వు కూడా అంతే. నీకు సబ్జెక్ట్ మీద అవగాహన లేదు, నిన్ను మంచిగా వాడుకుంటుర్రు. ఇప్పుడు రీసెంట్గా నీ రాష్ట్రంలో నువ్వు ఆ సమస్యల గురించి మాట్లాడకుండా తమిళనాడు పోయి అక్కడ మురుగన్ సుబ్రహ్మణ్యం దాంట్లో పోయి అక్కడ ఏదో మాట్లాడితే వాళ్ళు ఊరుకుంటారా? తమిళనాడులో అసలే వాళ్ళ ప్రాంతీయాభిమానం ఎక్కువ. వాళ్ళ పార్టీలకు అతీతంగా వాళ్ళ ప్రాంతం మీద ఎవరైనా విషం చిమ్మాలని చూసినా కూడా, ప్రాంతం మధ్యలో ఎవరైనా విభేదాలు సృష్టించాలని చూసినా వాళ్ళు ఊరుకోరు. ప్రాంతాలకు అతీ పార్టీలకు అతీతంగా వాళ్ళు ఎన్ని వాళ్ళ వాళ్ళ మధ్య ఎంత భేదాభిప్రాయాలు ఉన్నా అందరూ కలిసికట్టుగా ముందుకు వస్తారు. వాళ్ళకున్న యూనిటీ ఎవరికి ఉండదు. మరి పోయి పోయి నువ్వు వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడితే ఊరుకుంటారా? అసలే మన బాహుబలి కట్టప్ప మామూలు వార్నింగ్ ఇవ్వలేదు. <laughs> నువ్వు నార తీస్తా, అది తీస్తా, ఇది తీస్తా అంటే నువ్వు వచ్చి మా మధ్యలో మత విద్వేషాలు రెచ్చగొడితే నీ తోలు తీస్తావు అని చెప్పిండు. సరిపోయిందా? మంచి గడ్డి పెట్టిండా? అందుకే కదా నువ్వు సప్పుడేక మూసుకొని కూర్చోవచ్చు కదా, నీ రాష్ట్రం గురించి నువ్వు ఆలోచించుకోవచ్చు కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి ఆలోచించవచ్చు కదా. అది లేదు, ఆ సోయి లేదు. పోయి <laughs> తమిళనాడు పోయి మురుగన్ సుబ్రహ్మణ్యంలా ఆయన నాకు దారి చూపిండు. నీకు అందరు దారి చూపుతారు, నువ్వు నీకు నీకు ప్రతి ఒక్క దేవుడు దారి చూపుతాడు. ఇక మాకు ఎవ్వరికి దేవుడు దారి చూపడు, నీకు ఒక్కరికి దేవుడు దారి చూపుతాడు. నువ్వు నీ ఒక ఒక దాన్ని ఏమంటారు, తలా తోక లేని రాజకీయాలు, ఏం మాట్లాడతావు, ఏ టైంలో ఏం మాట్లాడతావు, ఏ మాత్రం కామన్ సెన్స్ లేదు. ఆఖరికి పోయి తమిళనాడులో ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క పరువు తీసినావు. వాళ్ళు సత్యరాజు పర్ఫెక్ట్ కౌంటర్ ఇచ్చిండు. మా ప్రాంతం జోలికి వచ్చి మా దగ్గరకు వచ్చి మాట్లాడితే తోలు తీస్తామని చెప్పిండు. అంతేకాదు అక్కడ ఒక డిఎంకే మినిస్టర్ కూడా నీకు చేతనైతే చెన్నైలో ఏదో ఒక ప్లేస్ నుంచి దమ్ముంటే గెలువని చెప్పిండు. ఇక నీకు నువ్వు నీ సొంత రాష్ట్రంలోనే గెలవాలంటేనే నువ్వు పిఠాపురంలో వర్మకాలు పట్టుకొని నీ ఇది మన కాపు ఫ్యాక్టరీ పట్టుకొని పొత్తు పెట్టుకొని గెలిచినావు. ఇక నువ్వు నీ సొంత రాష్ట్రంలో నువ్వు గెలవలేవు, ఇక నువ్వు పక్క రాష్ట్రంలో గెలుస్తావా? అందుకే నువ్వు చక్కగా అన్నీ మూసుకొని నీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి కొంచెం ఏమైనా ప్రజలకు ఇచ్చిన హామీల గురించి మాట్లాడి ఏమైనా చేస్తే అంతో గింత నీకు ఏమైనా పరువు ఉంటుంది. అంత తప్పిస్తే తాపకోసారి సనాతన ధర్మ పరిరక్షకుడు అని చెప్పి ఏది పడితే అది మాట్లాడుకుంటా, నేను తమిళనాడు పుట్టిన అక్కడనే పెరిగిన, తెలంగాణకు వస్తే తెలంగాణ పుట్టిన తెలంగాణలో పెరిగిన, మళ్ళీ ఆంధ్రాలో రకరకాల ప్రాంతాలు పోయి అక్కడ పుట్టిన అక్కడ పెరిగిన అంటావు. నువ్వు నువ్వు ఎన్ని దిక్కులో పుట్టినావు నాయన? అది ఎవ్వరికి కూడా నువ్వు అన్ నువ్వేం మాట్లాడతావో నీకే అర్థం కాదు. సో దయచేసి సైలెంట్గా ఇకనైనా నీ యొక్క నీ యొక్క బాధ్యతమైన మంత్రిత్వ శాఖకు కానీ నీ యొక్క బాధ్యతమైన పదవి ఉప ముఖ్యమంత్రి అనే పదవికి న్యాయం చేయి. కనీసం కొద్దిలో కొద్ది వందలో కనీసం ఒక పది శాతం అయినా న్యాయం చేయి. అర్థమైందా?